Praise the Lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు మనుష్యుని నుంచి ఆశించేది ఏంటంటే, ఆయన హృదయంలో ఆయన ఏదైతే తీర్మానించిండో మనుషుని ఎడల, ఆ తీర్మానము ప్రకారంగా ఒక మనుషుడు దేవుని ఎడల ప్రవర్తించాలని దేవుడు కోరుకుంటా ఉంటాడు. మనందరి జీవితాలన్నీ కూడా ఆయన తీర్మానానికి లోబడి ఉండాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ విషయాలన్నీ కూడా దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి, మీరు ఇలాగ జీవించినట్లయితే, మీరు ఇలాగా నా ఎడల నడుచుకున్నట్లయితే నా ఇంటి ప్రజలై ఉండటమే కాకుండా నాకు మీరు నిబంధన ప్రజలు, నిబంధన చేయబడినటువంటి ఒక పరిశుద్ధమైనటువంటి జనాంగము అని దేవుడు సెలవిస్తూ ఉండు. దేవుడు సెలవిస్తూ ఉండు. మన జీవితాల్లో మనుషుని చేత కాకుండా దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి నిబంధన యేసు ప్రభు వారు. ఒకసారి అటు ఇటు చూస్తే మనకి కనపడేది ఏంటంటే, లోకస్తులు వారు వారి దైవముల ఎడల నిబంధన చేసుకుంటారు. వారు వారి దైవముల ఎడల నిబంధన చేసుకుంటారు లోకస్తులు. కానీ పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంది, మనుషులతోటి వారు ఎవరైనా కావచ్చు, ఒక్క ఇశ్రాయేలీయులే అయ్యి ఉండాలని పాత నిబంధన గ్రంథం సెలవిస్తూ ఉంటే, క్రీస్తు అమూల్యమైన రక్తము నువ్వు మనిషి అయితే చాలు, నరరూప రాక్షసుడు అయినా సరే, నరరూప రాక్షసుడు అయినా సరే, నువ్వు ఏ మనుషుడు అయినా, ఏ మతము, కులము, జాతి ఏదైనా సరే మనుషులు అయితే చాలు, ఆ మనుషునితోటి దేవుడు నిబంధన చేస్తూ ఉన్నాడు. దేవుడు నిబంధన చేస్తూ ఉన్నాడు. మీరు ఏ పరిస్థితుల్లో ఉండండి, ఏ స్థితిలో ఉండండి, ఆయన చేసినటువంటి ఆయన నిబంధనకి లోబడి జీవించినట్లయితే, ఆయన నిబంధనకి లోబడి జీవించినట్లయితే ఆయన ద్వారా మన జీవితాలకు సార్థకత అనేది కలుగుతుంది. ఒకప్పుడు ఉన్నటువంటి ప్రజలతోటి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటే ఈరోజు మనం అన్వయించుకుంటే, ఒకప్పుడు దేవుడు తన ప్రజలతో చెప్పిన మాట ఈరోజు మనకి మన జీవితానికి అన్వయించుకుంటే యేసు ప్రభు వారు అనే విషయము అర్థమవుతుంది. ఆయన ఏం కోరుకుంటాడు? దేవుడు మనుషుల నుంచి ఏం కోరుకుంటాడు? ప్రాణం తీసుకుంటాడా దేవుడు? ఆలోచించండి. ప్రాణం తీసుకుంటాడు ఒక మనుషుంది? అందులో పాపం చేసిన మనుషుని ప్రాణం దేవుడు తీసుకుంటాడా? తీసుకోడు. దేవునికి ఏం కావాలా? మొదట చెప్పినట్లు ఆయన హృదయంలో మనుషుని ఎడల ఆయన ఒక తీర్మానం కలిగి ఉన్నాడు. మనుషుడు అంటే ఇలాగ ఉండాలి అని ఆయన ఒక తీర్మానాన్ని చేసి మనుషుని ముందు పెడతా ఉన్నాడు. ఆ తీర్మానము, ఆ నిబంధనకి మనం లోబడాలి. అదే ఆయన కోరుకునేది. ఒకప్పుడు తన ప్రజలతో దేవుడు ఏ తీర్మానాన్ని ఆయన ప్రజల ముందు ఉంచిండో ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం. ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని, నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చేదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్టు మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటినీ బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును. లోకస్తులేమో వారి వారి దైవములతోటి నిబంధన చేసుకుంటారు. ఇది మనకుంది కదరా, చేయనంటే ఎట్లాగా చేయాలి? నువ్వు చేయకపోతే ఏం జరుగుతుందంటే మనం ఇబ్బందుల్లో పడతాం. చేయరా చేయి. ఈ నిబంధన మాటలు మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అంతటా ఉండేదేలే, అంతటా ఉండేది, తప్పని కాదు, కానీ మొదటి నుంచి వచ్చేది అంతటా ఉండేది. ఇది నిబంధన. క్రీస్తు ఏర్పాటు చేసినటువంటి నిబంధన ఏమిటంటే మనుషునితోటి.
దేవుడు మనుషులతోటి ఏర్పాటు చేసిన నిబంధన. ఆయన ఇచ్చినటువంటి విధులు ఏమిటంటే, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటంటే, మీ శరీరాలు, మీ జీవితాలు, మీ కమ్యూనిటీ అంటారు కదా, అంటే వీళ్ళంతా మా మతము, మా కులము అంటారుగా, కమ్యూనిటీ అంటారుగా, జాతి అంటారుగా, అంటే ఎవరైనా సరే ఆ ప్రజలందరూ కూడా పవిత్రముగా పరిశుద్ధంగా ఉండాలి. ఆయన కోరుకుంటున్నటువంటి విధులు, ఆయన చెప్పేటువంటి వాక్యము ఇదే చెప్తుంది. మీరు పరిశుద్ధంగా జీవించాలా, పవిత్రంగా బ్రతకాల, పవిత్రంగా బ్రతకాల. ఈ పవిత్రం అనేటువంటి మాటని అనేకులు అపవిత్రం చేశారు. దేవునిని అనుసరించేవారు. వారి గురించి మనం కొంచెం సేపు పక్కకు పెడితే, అసలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఆయన ఆశించేటువంటి పవిత్రత ఏమిటంటే, పరిశుద్ధత ఏమిటంటే, నీవు ఆయన విధుల్లో, ఆయన వాక్యంలో నిలిచి అనుసరించాలి. ఆయన్ని, క్రీస్తుని మనం అనుసరించాలి. ఈ క్రీస్తు ఎలాగున్నాడో ఒకసారి మనం చూద్దాం. లేఖనం చెప్తా ఉంది. ఆ లేఖనం ప్రకారంగా అనేకులు ఈ పవిత్రతని అపవిత్రం చేశారు. దేవుని నమ్ముకున్నవారు, దేవుని నమ్ముకున్నటువంటి వారిలోనే తెగించినటువంటి వాళ్ళు ఆ పవిత్రతని కాపాడుకొని వారి జీవితాలకి ఒక దేవుని చిత్తాన్ని, దేవుని పరిశుద్ధతని పరిపూర్ణం చేశారు. అందరూ అలాగే ఉండరు కదా. క్రీస్తుని పోలినటువంటి పవిత్రులైన వాళ్ళు కూడా ఉంటారు. లోకం మీదకు వస్తే మనకు కూడా ఇంట్లో ఉన్నంతసేపు నిర్భయంగా ఉంటాం. మన ఇంట్లో వాళ్ళందరూ మన ఇంట్లో ఉన్నారనుకోండి, నిర్భయంగా ఉంటాం. అదే ఆ ఇంట్లో ఉన్న మనిషి ఫ్రెండ్స్ మధ్యలో అనుకో, లేకపోతే లోకంలో అనుకో బయటకు వెళ్ళారనుకోండి, తిరిగి వచ్చేంత వరకు పవిత్రంగా ఉన్నాడా లేదా, ఆ మనుషుని యొక్క జీవితము లోకంలో వారి స్నేహితుల మధ్య అపవిత్రపరచబడతా ఉందా అనేటువంటి భయం ఉంటుంది. క్రీస్తు, దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి క్రీస్తు మనుషుల మధ్యలో బ్రతుకుతా దేవుని పరిశుద్ధ తీర్మానాన్ని మనుషుల మధ్యలో స్థాపించడం కొరకు దేవునికి తీసుకోవాల.
దేవునికి తీసిపోలే. ఆమేన్. దేవుడు ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని అనుసరించుకుంటా మనుషుల మధ్యలో క్రీస్తు వారు దేవునికి పవిత్రమైనటువంటి సువాసనగా, అంటే కొన్ని సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి, పీల్చుకోవటానికి అబ్బా మంచిగా ఉంది, ఎక్కడ దొరకలే ఇంతటి సువాసన, ఎక్కడ రాలా అని చెప్పే విధంగా ఉంటాయి. అటువంటి జీవితాన్ని క్రీస్తు వారు దేవునికి అప్పచెప్పారు. యేసుక్రీస్తు వారు దేవునికి అటువంటి జీవితాన్ని అప్పచెప్పారు. మనుషుల మధ్యలో బ్రతుకుతా లోకంలోనికి వచ్చినటువంటి క్రీస్తు దేవునికి ప్రతిరూపంగా చూపించాడు. లేఖనం చెప్తా ఉంది, మనము ఇదే పోలికను కలిగి ఉండాలి. ఇదే పోలికను దేవుడిచ్చినటువంటి నిబంధన వాక్యము, ఆయన ఇచ్చినటువంటి తీర్మానము మన జీవితాల్లో అలాగ నిలబడిపోయి ఉండాలి. ఆయన తన నీతి వాక్యం గురించి, అలాగనే ఆయన చేతితో ఆయన పంపించినటువంటి క్రీస్తు విషయంలో ఎప్పుడు కూడా మాట మార్చడు. ఎప్పుడు కూడా ఆయన చేసినటువంటి పనిని నేను చేయలా అని చెప్పనని అడ్డం తిరగడు ఆయన. దేవుడు పరిశుద్ధుడై ఉండి ఆయన మార్గములన్నిటిలో కూడా ఆయన ఏ మార్గం అయితే మనుషునికి చూపించిండో ఆ మార్గం అంతటిలో కూడా నీతిగా ఉంటాడు. ఆయన చెయ్యి ఏ కార్యాన్ని అయితే తలపెట్టిందో ఆ కార్యము విషయంలో ఆయన ఏం చేస్తాడంటే కృప చూపటానికి, మనుష్యుణ్ణి కనికరించటానికి ముందుండి నిలబడతాడు. ఆయన ముందుంటాడు మనుష్యునికి కనికరం చూపించడానికి. ఒకసారి లేఖనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. చూడండి, పైనున్నటువంటి లేఖనాలు, పైనున్నటువంటి ఆ మాటలు ఇప్పుడున్నటువంటి వారికి అంటిస్తే, ఆ చెట్టు దగ్గర పోయి అంత బంక తీసుకొచ్చి అంటించాం అనుకోండి, మనం అంటించే లోపే ఒక పక్క ఊడిపోతూ ఉంటుంది.
మనం అంటించే లోపే ఒక పక్క నుంచి ఊడుతూ ఉంటుంది. అట్లాగున్నాయి ఇప్పుడు జీవితాలు. జీవితాలు అట్లాగున్నాయి. ఒకసారి చూడండి, పవిత్రుడు, పవిత్రుడు ఎవరు లేరు, పవిత్రులు. నిర్దోషి, దోషం అనేటువంటి వాడనే మనుషుడే భూమి మీద లేడు. అంటే నిర్దోషి, దోషి అనేటువంటి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దోషులే. నిర్దోషి అనేటువంటి వాడే లేడు భూమి మీద. మూడోది నిష్కల్మషుడు, ఏ కల్మషం లేనటువంటి మనిషి ఎవరున్నారు? లేనే లేరు. తర్వాత పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండేవాడు. పాపము లేనటువంటి వారు ఎవరున్నారు? ఎవరు లేరు. ఈయన ఒక్కడే వీటన్నిటికీ కూడా సరిపోయినటువంటి వాడు, పవిత్రతకి ఒక గుర్తుగా ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా ఆయనకి సరిపోతాయి. ఈ విషయాలన్నీ కూడా మనుషునికి గమ్ముతో అంటిస్తూ ఉంటే ఒక పక్క నుంచి ఊడొస్తూ ఉంటాయి. అంటించేంతలోనే అంటించి అటు తిరిగి మళ్ళీ ఇటు చూసే లోపు కాదు, మనం ఒక పక్క అంటిస్తూ ఉంటే ఇంకొక పక్క ఊడిపోతూనే ఉంటుంది. అట్లాంటి జీవితాలకి దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 17వ వచనం. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. ఆయన ఏర్పరిచినటువంటి ఈ మార్గము, ఇశ్రాయేలీయులతో చెప్పినటువంటి ఆ విధులను, ఆ వాక్యాలని గైకొంటే, అనుసరిస్తే ఆయనకు ప్రజలై ఉంటారంట. దేవుడు వారికి దేవుడై ఉంటాడంట. ఇప్పుడున్నటువంటి పాపులలో చేరనటువంటి ఈ క్రీస్తు మన మార్గమై ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రియ, దేవుడు తీర్మానించి మనుషుల మధ్యలో ఏర్పాటు చేసినటువంటి ఒక మధ్యవర్తి ఎవరంటే క్రీస్తు. ఈ క్రీస్తుని మనం అనుసరించినట్లయితే ఆ క్రీస్తుని బట్టి మన జీవితాల్లో కృప చూపుతున్నాం. ఆమె క్రీస్తు ఏ విధమైనటువంటి కల్మషం లేని మనిషి, పాపులలో చేరని మనిషి. ఇక చెప్పుకుంటా పోతే రోజు సరిపోదు. ఆ పరిశుద్ధుడు దేవుని యొక్క తీర్మానమై ఉన్నాడు. ఆ దేవుడు మన ముందు ఈ తీర్మానాన్ని పెడితే, ఈ తీర్మానాన్ని మనము గైకొంటే, దేవుడే మనుషుని ముందు తీర్మానం చేసి పెడతా ఉన్నాడు. దీనిని మీరు గైకొనండి, మీరు నా ప్రజలు, నేను మీకు దేవుణ్ణి అని చెప్తా ఉన్నాడు. ఈ దేవుడు శాశ్వత కాలం ఉండే దేవుడు.
మనబోటి దేవుడు కాదు, మనబోటి మనుషుడు కాదు, శాశ్వత కాలం ఉండే దేవుడు. మొదట ఆయనే, చివర ఆయనే. ఇక్కడేమో ఆది కాండం ఉంది, ఇక్కడేమో కీర్తన ఉంది. కీర్తన అంటున్నాను, ప్రకటన గ్రంథం. ఆది కాండము ఉంది, చివరికి ప్రకటన గ్రంథం ఉంది. మొత్తం ఆయనే. మన జీవితాలకు కూడా పరిపూర్ణత తీసుకొచ్చేది ఆయనే. కనుక ఆయన క్రియ అయినటువంటి యేసుక్రీస్తు వారి ఎడల మన జీవితాలను నిలుపుకొని ఆయనతో పాటుగా ఆయన మార్గంలో నడుచుకుందాం, ఆయన ప్రజలుగా అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను దీవించి ఆశీర్వదించమని, ఈ పరలోకపు కనికరమును బట్టి పరిశుద్ధాత్ముడ మనుషుని మధ్యలో మనుషుని చేత కాక ఆకాశమందలి మీ పవిత్రమైనటువంటి శక్తి చేత, మీ తీర్మానము చేత మా మధ్యలో మీరు తీర్మానించినటువంటి క్రీస్తు అనేటువంటి మధ్యవర్తి అయ్యున్నటువంటి ప్రధాన యాజకుని యందు స్థిరముగా నిలిచి ఈ స్థిరమయ్యున్నటువంటి క్రీస్తును తండ్రి అనుసరించుటకు శ్రద్ధాభక్తులను అనేకుల హృదయాలను వెలిగించి వారి ఆత్మలను తండ్రి మీ పరిశుద్ధాత్మ చేత తట్టి లేపి ఈ స్థిరమయ్యున్నటువంటి క్రీస్తు వైపుగా వారిని నడిపించమని, ఈ క్రీస్తులో తండ్రి మీ ప్రజలందరినీ కూడా స్థిరముగా నాటమని, సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ ప్రార్థన మనవులన్నిటినీ మీ కృపలో జ్ఞాపకము చేసుకొనమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నిత్యము కృప చూపగలిగినటువంటి పరలోకపు దేవుని తీర్మానము మన ఎడల స్థిరపరచబడును గాక. ఆమేన్, ఆమేన్.